నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'7" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి 2 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. 14 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'7" height, MCom complete అయింది. అకౌంటెంట్గా జాబ్ చేస్తుంది. 26,000 శాలరీ ఉంటుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 10 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి.